హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను మీకు ఒక విషయం చెప్పాలని వచ్చేసిందండి. ఏంటంటే, అభివృద్ధిలో రాకెట్ వేగంతో దూసుకుపోతున్న ఈ రోజుల్లో ఎన్నో వింతలు, ఆచారాలు, మూఢనమ్మకాలు మనకి ఎక్కువైపోతున్నాయండి. వీటిని కొనసాగుతూనే ఉన్నాయి. వీటిని రూపుమాపేందుకు వైపు ప్రయత్నాలు జరుగుతుంటే మరొక వైపు రోజుకొకటి ప్రచారం చేస్తూనే ఉన్నారండి. వాటి వాళ్ళ యొక్క సంఖ్య కూడా మనకు పెరిగిపోతూనే ఉంది. సంక్రాంతి పండుగ వచ్చిందంటే మనకు ముగ్గులు, గొబ్బెమ్మలు ఇవి ఉంటాయి కదండి. ఇప్పుడైతే సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారండి. ఇప్పుడు ఇంటర్నెట్లు ఓపెన్ చేయంగానే మనం యూట్యూబ్ ఛానల్, మరోవైపు పుకార్లు ఇంటర్నెట్లో జోరుగా సాగుతుంది. ఏంటంటే, ఒక్క కొడుకున్న మహిళలట ఈ పని చేయకపోతే వాళ్ళ కీడు జరుగుతుందని, ఆ పని చెయ్యాలని ఇలా రకరకాలుగా మాట్లాడుతూనే ఉన్నారండి. అవి ఏంటిదంటే, పట్టణాల్లో, పల్లెల్లో చాలా స్పీడ్గా హాట్ టాపిక్గా మారిపోయిందండి ఈ విషయము. మన తెలుగు రాష్ట్రాల్లోనైతే ఇంకా చాలా చాలాగా అయిపోయిందండి ఇది. ఒక్క కొడుకు ఉంటే కీడని, ఒక్క కొడుకున్న మహిళలు ఈ సంక్రాంతి పండుగ కీడు వచ్చిందని, అందుకని ఒక్క కొడుకున్న మహిళలు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో ఐదు రకాల గాజులు కొనుక్కోవాలని, అవి ధరించాలని, లేకుండే వాళ్ళకి కీడు జరుగుద్దని ఇలా ఎన్నో రకాలుగా భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు జనాలని. అయితే ఈ సంక్రాంతి పండుగ లోపే ఇది చేయాలని, లేకపోతే వాళ్ళ కీడు జరుగుతుందని కూడా చెప్తున్నారండి. అందుకు వాళ్ళు భయపడిపోయి ఏం చేస్తారంటే, ఒక్క కొడుకున్నోళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నోళ్ళ దగ్గరికి వచ్చేసి వాళ్ళకి తోచిన సాయం చేయమని వాళ్ళ ఫ్రెండ్స్లను, బంధువులను ఫోన్లు చేసి ఇట్లా ఫోన్పేలల్లో డబ్బులు వేయించుకుంటున్నారండి. వేయించుకొని ఐదు రకాల గాజులు వేసుకొని వేసుకుంటున్నారు. లేకపోతే కీడు జరుగుతుందని భయపడుతున్నారండి. ఈ సంక్రాంతి పండుగ లోపే చేయాలని, లేకపోతే కీడు జరుగుతుందని భయపడిపోతున్నారు. అందుకు వీళ్ళు ఏమవుతుందనంటే వీళ్ళు భయపడిపోతున్నారు. ఈ మనకి ఎప్పుడైనా సంక్రాంతి, ఉగాది వచ్చిందంటే ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారండి. సంక్రాంతి పండుగకి రాగానే ఇప్పుడు వదిన మర్దన్ల గాజులని, ఉగాది రాగానే ఏదో ఒకటి కీడు జరుగుతుందని ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు జనాలు. ఇదంతా ఉట్టిదే అని కొంతమంది, కొంతమంది భయపడి ఇక తప్పదు అనుకొని మరికొంతమంది, ఎందుకంటే వేసుకోకపోతే కీడు జరుగుతుందేమో అని కొంతమంది, పోయి అడగాలంటే ఫీల్ అవ్వడం కొంతమంది అడగలేకపోతున్నారండి. కానీ భయం వేస్తుంది కదండి మళ్ళీ అడగకపోతే. అందుకొచ్చి ఎంత ఫీల్ అయినా కానీ వచ్చి అడిగేసుకొని ఐదు రకాల గాజులు తెచ్చేసుకొని వేసుకుంటున్నారండి. అందుకు ఇలాంటి పుకార్లు షికార్లు నమ్మొద్దని చాలామంది విద్యావేత్తలు, చాలామంది శాస్త్రవేత్తలు చెప్తూనే ఉన్నారు. కానీ ఈ మూఢనమ్మకాలు ఇంకా పెరిగిపోతూనే ఉన్నాయండి. ఇలాంటి చేయొద్దని నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఒకవేళ మనం ఇట్లా చెప్పినట్లయితే వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే, ఈమె డబ్బులు ఇవ్వలేకనే ఈ విషయాలు చెప్తుంది అంటారు కదండి. అందుకు నేను ఇలాంటివి నమ్మొద్దని చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి పండుగని హ్యాపీగా చేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.